మహిళలకి నమస్కారం పెట్టి కోరుతున్నా, అడ్డుకోండి మత మార్పిడిని, అడ్డుకోండి, అడ్డుకోండి. ఖచ్చితంగా హిందుత్వం నిలబడాలి.
యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు. సువార్త ప్రచారాన్ని ఆటంకపరుస్తున్న వారికి ఈ కౌంటర్ పెడుతున్నాను. క్రైస్తవులంటే ఎందుకు మీకు అంత అభద్రత భావం? ఎందుకు మీకు అంత భయం? భారతదేశంలో క్రైస్తవుల జనాభా 100కి కేవలం 4% ఉందేమో. ఇంత తక్కువ నిష్పత్తి ఉన్న క్రైస్తవులంటే ఎందుకు మీరు బెదిరిపోతున్నారు? మా దగ్గర సబ్జెక్ట్ ఉంది కనుక మేము చెప్పుకుంటున్నాము. యేసుక్రీస్తు చెప్పిన ప్రకారం మేము సువార్త ప్రకటించుకుంటున్నాము. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే మీరు కూడా ప్రకటించుకోండి, వద్దని ఎవరన్నారు? నేను ఒక బిల్డింగ్లో నిద్రపోతున్నాను. ఉన్నట్టుండి ఆ బిల్డింగ్కి నిప్పు అంటుకున్నది. ఎవడు ఎలా పోతే నాకేమిటి, నేను మాత్రం బయటికి వస్తే చాలే అనే విధానంలో ఆలోచిస్తే అది ఎంత ఘోరమో ఒకసారి ఆలోచించండి. కాలిపోతున్న బిల్డింగ్లో ఉన్న ప్రజలను నిద్రలేపి బయటకు రండి అని హెచ్చరించడం నా కనీస ధర్మం, కనీస బాధ్యత. సరిగ్గా క్రైస్తవులు కూడా ఇదే చేస్తున్నారు. భయంకరమైన నరకము అనే ఒకటి పొంచి ఉంది. దానిలో పడకుండా యేసును నమ్ముకోండి, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు అని మేము నైతిక బాధ్యతతో సువార్త ప్రకటిస్తున్నాను. వింటే వినండి, లేకపోతే లేదు. అంతేకాని ఎందుకు మీరు క్రైస్తవులను ఆటంకపరచడం? ఇది మీకు న్యాయమా చెప్పండి?